Hi friends, welcome back to our channel ISmart all in one Telugu. ఈరోజు ఒక మంచి స్వీట్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే badampuri. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా జ్యూసీగా కూడా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు అది ఇంట్లోనే మనం ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తా, పదండి. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు గోధుమ పిండి, ముందుగా నానబెట్టిన బాదం పప్పు, మైదా పిండి, పాలు, నెయ్యి, ఇలాచీ పౌడర్, కొద్దిగా సాల్టు, సోడా ఉప్పు, బెల్లం. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులో మనం నానబెట్టుకున్న బాదం పప్పు ఉన్నాయి కదా, అవి వేసుకొని అందులో కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందామండి. అందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకుందాము. హాఫ్ కప్పు మైదా పిండి కూడా వేసుకుందామండి. చిటికెడు ఉప్పు, కొద్దిగా ఇలాచీ పౌడర్, కొద్దిగా సోడా ఉప్పు, ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఈ నెయ్యి పొడి పిండే బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫస్ట్ వాటర్ వేయొద్దండి, ఈ నెయ్యితోనే పొడి పిండిని బాగా మిక్స్ చేసుకోండి. మొత్తం బాగా మిక్స్ అయిపోవాలి. గోధుమ పిండి, మైదా పిండి మొత్తం మిక్స్ అయిపోవాలి. చూడండి, మనం నెయ్యి కలిపాక అది ఒక ముద్దలా ఫామ్ అవుతుంది. అలా అయితే చాలా బాగా వస్తాయి badampuri. ఇప్పుడు మనం ముందుగా బాదం పప్పు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ ఇందులో వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ మిక్స్ చేసుకోండి. పాలు పోసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. దీన్ని ఒక చపాతీ ముద్దలాగా మిక్స్ చేసి పెట్టేసుకోవాలి. వాటర్ అస్సలు వేసుకోవద్దు, పాలతోనే మిక్స్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని పక్కన పెట్టేసుకుందాము.
ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఒక కప్పు బెల్లం వేసుకుందామండి. అందులో హాఫ్ కప్పు వాటర్. ఈ బెల్లం కొద్దిగా తీగ పాకం వచ్చేదాకా ఉడికించుకుందాము. బెల్లం పాకం రెడీ అయిపోవచ్చిందండి. చూసారు కదా, ఇది కొద్దిగా తీగ పాకం వస్తుంది. ఫినిషింగ్లో ఇందులో ఇలాచీ పౌడర్ మిక్స్ చేసుకొని దీన్ని చల్లారనిద్దాము, పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న బాదం పూరీల మిశ్రమం తీసుకొని దాన్ని చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పూరీల సైజులో దుద్దుకుందాము. వీటికి పొడిపిండి అస్సలు వేసుకోవద్దు. వీడియో క్లిప్లో చూడండి, అలా రెడీ చేసేసుకోవాలి రౌండ్ సర్కిల్లో. ఇప్పుడు దీనికి పూర్తిగా నెయ్యి అప్లై చేసుకోండి. దీన్ని మనం ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూడండి, అలా ఫోల్డ్ చేసేసుకోండి. లేయర్ లేయర్కి నెయ్యి అప్లై చేసుకోండి, అప్పుడు లేయర్స్ బాగా వస్తాయి. అలా చేసుకున్నాక వీటిని కొద్దిగా ప్రెస్ చేయండి. మరీ గట్టిగా ప్రెస్ చేశారంటే అవి మళ్ళీ అతక్కపోతాయి. లైట్గా జస్ట్ ఊరక అలా ప్రెస్ చేయండి చాలు. ఇప్పుడు మనం వీటి ఎడ్జెస్లో ఒక లవంగం పెట్టుకుందాము, ఎందుకంటే ఇవి ఆయిల్లో వేసినప్పుడు ఈ లేయర్స్ ఊడిపోకుండా ఉంటాయి. అన్నిటినీ ఇలా రెడీ చేసి పెట్టేసుకోవాలండి. ఎడ్జ్లో లవంగం కంపల్సరీ పెట్టుకోండి. మనం ఆయిల్లో వేస్తే ఇవి ఊడిపోకుండా కరెక్ట్గా ఉంటాయి ఈ షేపు. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసేసుకుందాము. ఆయిల్ మరీ ఓవర్ హీట్ అవ్వనివ్వద్దు, కొద్దిగా మీడియం హీట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బాదం పూరీలు ఇందులో వేసేసుకుందాము. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. రెండు పక్కల టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి.
ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని తీసేసి మనం ముందుగా బెల్లం పాకం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, డైరెక్ట్గా అందులో వేసేసేయండి. ఇవి వేడిగా ఉన్నప్పుడే బెల్లం పాకంలో వేసుకోవాలి. అప్పుడే పాకాన్ని బాగా అబ్జర్వ్ చేసి చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. ఇవి పాకంలో ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు, ఒక టెన్ మినిట్స్ నానితే సరిపోతుంది. వీటిని రెండు పక్కల అలా బెల్లం పాకం అబ్జర్వ్ చేసుకునేలాగా కాస్త మిక్స్ చేసుకోండి. అంతేనండి. ఇప్పుడు వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. ఎంతో టేస్టీ అయినా జ్యూసీగా ఉండే, చూస్తుంటేనే తినాలనిపించే badampuri రెడీ. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లోనే ఉంటాయి. ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకున్నాక వాటి మీద కొద్దిగా బాదం పప్పు ఉంటాయి కదా, వాటిని తురిమేసి ఆ పౌడర్ చల్లుకోండి. ఇంకా టేస్ట్ అడిషనల్గా చాలా బాగుంటుంది. చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, నోరు ఊరిపోతుంది. చాలా టేస్టీగా వచ్చినాయండి. మీరు కూడా తప్పకుండా ప్రయత్నం చేసి మీకు ఎలా వచ్చిందో మా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you friends.